తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ ఉచితంగా బస్సు సౌకర్యం. అయితే తెలంగాణలో ఉన్నటువంటి ఆంధ్ర మహిళలకు ఈ సదుపాయం వర్తిస్తుందా? ఎందుకంటే హైదరాబాద్ లాంటి నగరాల్లో చాలామంది ఆంధ్ర నుంచి లేదా ఇతర రాష్ట్రాల నుంచి పనిచేస్తున్న మహిళలు ఎంతోమంది ఉంటారు. అక్కడ వాళ్లకు కూడా తెలంగాణ రాష్ట్ర మహిళల్లాగానే బస్సులో ప్రయాణం చేస్తూ ఉంటారు. మరి తాజాగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ ఉచిత బస్సు సౌకర్యం కేవలం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ ఉచితంగా బస్సు సౌకర్యం అయితే తెలంగాణలో ఉన్నటువంటి ఆంధ్ర మహిళలకు ఈ సదుపాయం వర్తిస్తుందా? ఎందుకంటే ఈ నగరాల్లో మనం చెప్పుకున్నాం ఇంతకుముందు, అక్కడ వాళ్ళు వచ్చి ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. అయితే ఈ తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ ఉచిత బస్సు సౌకర్యం కేవలం తెలంగాణ రాష్ట్ర మహిళలకు, ఆంధ్ర రాష్ట్ర మహిళలకు వర్తిస్తుందా, వర్తించదా? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం గురించి పూర్తి వివరాలు. కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీని ఓడించి అధికారంలోకి వచ్చింది. ముఖ్యమంత్రిగా Revanth Reddy ప్రమాణ స్వీకారం చేశారు. అయితే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారం చేసినప్పుడు ఒక 6 గ్యారంటీలను మేము అధికారంలోకి వస్తే తప్పకుండా అమలు చేస్తామని వారు ప్రకటించడం జరిగింది. అయితే చాలామంది ఈ 6 గ్యారంటీలను అమలు చేయడంలో ఎంతో కష్టం, దీనికి కొన్ని వేల కోట్ల రూపాయలు అవసరమవుతుంది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినంత ఈజీ కాదు, దీనికి అనేక సవాళ్లు ఉంటాయని చెప్పినప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. అయితే కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన 6 గ్యారంటీలను ఎప్పుడెప్పుడు అమలు ఈ పథకం చేసే పనిలో పడింది. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలందరికీ ఉచిత ప్రయాణాన్ని ప్రకటించడమే కాదు, ఇప్పుడు ఈ పథకాన్ని అమలు చేయడం ప్రారంభించింది. డిసెంబర్ 9వ తేదీ నుంచి ఈ పథకం అమల్లోకి వచ్చింది. ఆర్టీసీ అధికారులైతే ఈ పథకాన్ని అమలు చేయడం వల్ల కొన్ని కోట్ల రూపాయల నష్టం వస్తుందని చెప్పినప్పటికీ హైదరాబాద్ లాంటి నగరాల్లో ట్రాఫిక్ సమస్యలు తగ్గుతాయని, అలాగే దీని ద్వారా యాక్సిడెంట్ల సంఖ్య కూడా తగ్గుతుందని చెప్పడం జరిగింది. అయితే ఈ పథకానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మంచి ఆదరణ లభిస్తుంది. ప్రస్తుతానికి పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచితంగా ప్రయాణాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. ఏదైనా ఒక గుర్తింపు కార్డు చూపిస్తే ఆర్టీసీ బస్సులో ఎక్కడి నుంచి ఎక్కడి వరకైనా సరే ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. అయితే మొదట వారం రోజుల పాటు మొదటగా బస్సు ఎక్కుతున్నటువంటి ఆడపడుచుల దగ్గర ఏ ఐడెంటిటీ కార్డు తీసుకోకుండా ఎక్కిన ప్రతి ఒక్కరిని తమ గమ్యన స్థానానికి చేర్చింది. అయితే కొంతమంది ఆర్టీసీ ఉద్యోగులు ఈ వెల్లడించారు. అయితే ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించాలంటే మాత్రం తాము తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులమని ఏదైనా నిరూపణ చేసేటువంటి ఏదైనా ఒక గుర్తింపు కార్డు ఖచ్చితంగా తమతో పాటు క్యారీ చేయాల్సిందే. ఆధార్ కార్డులు కానీ, రేషన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ, లైసెన్స్ కానీ ఏదైనా కూడా తమతో పాటు తీసుకువెళ్తూనే ఉచిత బస్సు ప్రయాణం అనేది ఆడవారికి అందుబాటులో ఉంటుంది. అలాగే తెలంగాణ రాష్ట్ర సరిహద్దుల వరకు మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. తెలంగాణ రాష్ట్రాన్ని దాటి వేరే రాష్ట్రాలకి ప్రయాణం చేసే వేరే రాష్ట్రానికి సంబంధించిన ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయాలన్నా ఈ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం వర్తించదు. ఉదాహరణకి హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళాలి అనుకునేటువంటి తెలంగాణ మహిళలు ఎవరైనా ఉంటే వారికి తెలంగాణ బార్డర్ వరకు, అంటే విజయవాడ వచ్చేటప్పుడు సూర్యాపేట, కోదాడ వరకు కూడా తెలంగాణ ప్రాంతమే ఉంటుంది. అయితే అక్కడి వరకు కూడా తెలంగాణ కిందికే వస్తుంది కాబట్టి వారికి అక్కడి వరకు ఉచిత ప్రయాణం ఉంటుంది. ఆ తరువాత నుంచి విజయవాడకు ఎన్ని కిలోమీటర్ల ప్రయాణం అయితే చేస్తారో అంతవరకు వారు డబ్బులు చెల్లించాలి. అయితే ఆంధ్ర మహిళలకు కూడా ఈ సదుపాయాన్ని కల్పించాలని అనేక మంది కోరుతున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కనీసం హైదరాబాద్ లాంటి ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ ఉచిత బస్సు సౌకర్యం ఇవ్వాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం గనక కేవలం తెలంగాణ రాష్ట్ర స్థానికత ఉన్న మహిళలకే మాత్రం కాకుండా హైదరాబాద్ లాంటి చోట్ల ఉన్న ప్రతి ఒక్కరికి అవకాశాన్ని కల్పిస్తే చాలా మందికి ఇది మేలు చేకూరుస్తుందని చెప్పేసి మహిళలు కోరుకుంటున్నారు.